బొమ్మ, అమ్మాయి, జమ్మి కొమ్మ, తమ్ముడు, తుమ్మెద, సొమ్ములు, బొమ్మూరు, అమ్మ మాట, నిమ్మ తోట, గుమ్మడికాయ, అమేరు బొమ్మ, నత్త, బత్తాయి, వత్తి, ఎత్తు, చిత్తూరు, కత్తెర, ఉత్తేజం, ముత్తైదువ, కత్తిపీట, ఉత్తమాట, పుత్తడి గొలు పుత్తడి బొమ్మ, నత్త, సుత్తి, గుమ్మడికాయ, ఉత్తరం, దానిమ్మ, తొమ్మిది, నత్త, అత్త, చెత్త, కొత్త, గిత్త, కొమ్ము, ద సొమ్ము, దమ్ము, తుమ్ము, అమ్మ మాట, బామ్మ మాట, దానిమ్మకాయ, గుమ్మడికాయ, పుత్తడి గొలుసు, ఇత్తడి గొలుసు, నిమ్మకాయ, నిమ్మ పండు, బత్తాయి పండు. అమ్మాయి ఆడుకుంటుంది. అమ్మ రమ్మని పిలిచింది. నిమ్మకాయలు తీసి తీసింది. అమ్మ నిమ్మరసం తీ తీసింది. పులిహోర కలిపింది. అందరికీ పెట్టింది. అందరము తిన్నాము. అత్త ఉత్తరం తీసింది. అత్త ఉత్తరం చదివింది. అత్త తిరిగి ఉత్తర ఉత్తరం రాసింది. నాన్న గుమ్మడికాయ తెచ్చాడు. అమ్మ గుమ్మడికాయ కూర వండింది. అందరం గుమ్మడికాయ కూర తిన్నాము. చెత్తను చెత్తబుట్టలో వేయాలి. అమ్మాయి నిమ్మకాయలు తెచ్చింది. రత్తయ్య రత్తయ్య బత్తాయి పళ్ళు తెచ్చాడు. అమ్మ గుమ్మడికాయ వడియాలు పెట్టింది. నా పేరు పోసమ్మ. మా అమ్మ పేరు అచ్చమ్మ. మా నాన్న పేరు యాదయ్య. మా నా మా అమ్మ నాన్న ఇద్దరు పొలం పనులకు పోతారు. మా నా మా నాయనమ్మ పేరు రంగమ్మ. మా తాత పేరు ముత్తయ్య. మా నాయనమ్మ మం మంచి కథలు చెబుతుంది. మా తాత మంచి విషయాలు చెబుతాడు. మా నాయనమ్మ మా తమ్ముడు రోసయ్య. మేమిద్దరం ప్రతిరోజు బడికి పోతాము. బడికి పోయి చదువుకుంటాము. మా ఊరి పేరు కొత్తూరు. అమ్మకు అమ్మ నాయనమ్మ. అమ్మకు అమ్మ అమ్మకు అమ్మ అమ్మమ్మ. అత్త అత్తకు ఉత్తరం రాసింది. తోకలేని పిట్ట తొంభై ఆడ తోకలేని పిట్ట తొంభై ఆడమల ఆమడల దూరం పోతుంది. ఏమిటి ఏమిటి?
ఏమిటది? ఏమిటది? మళ్ళీ చదువుదాన్ని చెప్పుకొని చూద్దాం. మళ్ళీ చదువు.
తోకలేని పిట్ట తొంభై
ఆమడల
ఆమడల దూరం పోతుంది. ఏమిటి?
ఏమిటది? ఏమిటది?
ఏమిటది?
ఏమిటది?
ఏమిటది? ఉత్తరం.
ఉత్తరం అన్నమాట. తోకలేని పిట్ట తొంభై ఆమడల దూరం పోతుంది. ఏమిటదంటే ఉత్తరం. Very good, right.